హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి రెండో రౌండ్లో ధరలు ఎలా ఉన్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా లేట్ లేకుండా లైక్ కొట్టేసి చూసేయండి. మొదటి రౌండ్కి ఏమాత్రం తగ్గకుండా ధరలు అయితే ఉన్నాయి. ఓకే, ఇంకా చూసేయండి. Thank you. 750, 750, 750, 400 plus బాక్సులు.
505, 20, 30, 40, 550, 60, 560, 560,
560, 560, 560.
650.
640, 640, 640.
750, 50,
760, 760, 760.
570, 80, 580, 590, 590, 600, 600, 600, 600.
పందెమంటే పందెమే. లేదు లేదా.
600, 600, 600. 620, 620, 620. 540, 540, 540. 680, 680, 680. 110 రూపాయలు గోలికాయలు. బాగా గట్టిగానే ఉన్నాయి.
550, 60, 560, 560.
560, 560, 560.
600, 600.
600, 600, 600.
5, 5, 5, 5, 5, 580, 580, 550, 60, 70,
570, 570, 570.
30, 40, 740, 750, 750, 750, 740, 740.
740, 740, 740. కోడికాయలు అండి, 30 రూపాయలు, 30 రూపీస్, 30 రూపాయ గోలీ.
40, 50, 60, 70, 80, 600, 600.
600, 600, 600.
600, 600.
600, 600, 600.
560.
560, 560, 560.
700, 700, 700, 700, 700, 700.
700, 700, 700.
600.
600, 600, 600.